Hi everyone, welcome back to my YouTube channel Swethas Kitchen. అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ నేను beerakaya pachadi చేస్తున్నాను. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. నేను ఒక పావు కిలో బీరకాయలు తీసుకున్నాను. చెక్కు తీసుకుని ఉంచుకున్నాను. నూనె వేడైనాక స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకొని వేయించుకుంటున్నాను. లో ఫ్లేమ్లోనే వేయించుకుంటున్నాను. అలాగే ఒక హాఫ్ స్పూన్ ధనియాలు కూడా వేసుకొని వేయించుకుంటున్నాను. శనగపప్పు కొంచెం వేగినాక అప్పుడు ధనియాలు వేసుకున్నాను. ఇప్పుడు ఒక స్పూన్ చిన్న స్పూన్తో జీలకర్ర కూడా వేసుకొని వేయించుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటన్నిటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకుంటున్నాను. ముందు ఇవి గ్రైండ్ చేసుకోవాలి, అందుకని ముందు ఇవి వేపేసుకుని ఉంచుకున్నాను. మనం బీరకాయ అది తాలింపు పెట్టుకునే లోపు ఇది చల్లారిపోతుంది కదా. ఇప్పుడు నేను అదే ఆయిల్లోనే స్పూన్ ఆయిల్ని మళ్ళీ వేసుకున్నాను. చూసారు కదా, నేను ఆ కప్తో ఒక కప్పు బీరకాయ ముక్కల్ని వేసుకున్నాను. ఇప్పుడు లో ఫ్లేమ్లో బీరకాయ ముక్కల్ని బాగా మగ్గనివ్వాలి. అలాగే 2 టమాటాలని కూడా కట్ చేసుకుని వేసుకున్నాను, చిన్న సైజు టమాటాలని. తగినంత ఉప్పు, కొంచెం పసుపు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ పచ్చడి రోటీస్లో కూడా చాలా బాగుంటుంది.
మీరు కూడా ఇలాగే చేసుకుంటారా బీరకాయ పచ్చడిని నేను చేసినట్టుగానే? నేను దీంట్లో ఒక చిన్న అల్లం ముక్కలు కూడా వేసుకుంటున్నాను. వేసుకొని నూనెలో బాగా మగ్గనివ్వాలి. ఒక 5-6 పచ్చిమిర్చిని కూడా వేసుకున్నాను. వేసుకొని లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. మనం లో ఫ్లేమ్లో చేసుకున్న దానికి, ఫాస్ట్గా కుక్ చేసుకున్న దానికి టేస్ట్ అయితే మటుకు చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఇప్పుడు కొంచెం కరివేపాకును కూడా వేసుకుంటున్నాను. నేనైతే కరివేపాకు, కొత్తిమీర అది కొంచెం ఎక్కువగానే వాడతాను, కర్రీస్లో అయినా, టిఫిన్స్లో అయినా, చట్నీస్లో అయినా. కరివేపాకు వేసుకుంటే చట్నీ ఫ్లేవర్ అది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. చూసారు కదా, టమాటా కూడా ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. ఇప్పుడు కొంచెం ఒక హాఫ్ కప్ కొత్తిమీర కూడా వేసుకున్నాను. మనం పుదీనా ఉంటే పుదీనా కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది చాలా. నేనైతే కొత్తిమీర ఒకటే వేసుకున్నాను. ఇప్పుడు మూత పెట్టేసుకుని ఒక 5 నిమిషాలు కుక్ చేసుకోవాలి.
చూసారు కదా, కొత్తిమీర కూడా బాగా మగ్గిపోయింది. ఇప్పుడు నేను ఒక చిన్న కప్తో ఎండు కొబ్బరి పొడి వేసుకున్నాను. వేసుకొని బాగా మిక్స్ చేసుకొని బాగా దగ్గరికి వచ్చే వరకు బాగా పచ్చడిని దగ్గరికి రానివ్వాలి. ఇప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని ముందు మిక్సీ జార్లో మనం శనగపప్పు, ధనియాలు, జీలకర్ర వేయించుకున్నవి వేసుకున్నాం కదా, ఇవి పౌడర్ చేసుకోవాలి. ఒక 4-5 వెల్లుల్లిని కూడా వేసుకొని పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు పౌడర్ చేసుకున్నాను కదా, ఇప్పుడు బీరకాయ ముక్కల్ని కూడా చల్లారినాక వేసుకోవాలి. దీన్ని బాగా మెత్తగా పేస్ట్గా అయ్యే వరకు గ్రైండ్ చేసుకోకూడదు. జస్ట్ ఓన్లీ ఒక ఫ్యూ సెకండ్స్ గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా గ్రైండ్ చేసుకుంటే చాలు. చూసారు కదా పచ్చడి ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. టేస్ట్ అయితే మటుకు చాలా బాగుంటుంది. మా ఇంట్లో అయితే టిఫిన్స్లోకి, రైస్లోకి, టిఫిన్స్లోకి కూడా ఇలాంటి రోటి పచ్చళ్ళే చేసుకుంటాము ఎక్కువగా. ఇప్పుడు తాలింపు పెట్టుకోవాలి కదా పచ్చడిని. నేను ఆయిల్ కూడా చాలా తక్కువగానే వేసుకొని చేశాను పచ్చడి. ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకొని తాలింపుని పచ్చడిలో వేసుకోవటమే. ఎంతో టేస్టీగా ఉండే beerakaya pachadi రెడీ.